తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం నుండి. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతను నీతియు గలవారు. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజనే దావీదే. మరొకనొక సందర్భంలో దేవుని చిత్తాన్ని అనుసరించి ఎవరైతే జీవిస్తారో, ఆయన ఆజ్ఞానుసారంగా ఎవరైతే బ్రతుకుతారో, ఆయన ఏర్పరిచిన కట్టడలను బట్టి, ఆయన ఇచ్చిన నియమ నిబంధనలను బట్టి దేవునికి ఇష్టలుగా ఎలా ఉంటా ఎవరైతే ఉంటారో వారు ఏ విధమైన ప్రతిఫలం పొందుతారు, ఎలాంటి మేలులను వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అన్న సంగతిని గురించి ఇక్కడ వివరంగా తెలియపరిచారు. సో ఇప్పుడు మనం కూడా చదువుకునేటప్పుడు ఒక విధంగా మీరే ఒకరి దేవుని చిత్తానుసారంగా ఉన్నట్టయితే, ఆరవ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, ఆది కాండంలో చదువుతున్నప్పుడు ఆనాటి సమాజం అంతా చెడిపోయిందంట. ఆనాటి సమాజం అంతా చెడిపోయినప్పుడు నోవహును గురించి వచ్చినప్పుడు తొమ్మిదవ అధ్యాయంలో కానీ ఏడవ అధ్యాయంలో కానీ చెప్పేటప్పుడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా కనపడ్డావు. ఇప్పుడు కూడా ఉన్నారండి. లోకమంతా చెడిపోయిందా అంటానికి లేదు. ఇందులో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి వారు ఏ మతం అని కాదండి, వారు ఏ దేవుణ్ణి అని పేరు పెట్టుకున్నా చివరికి అందరూ కూడా ఆ మహాదేవుణ్ణి కొనియాడవలసిన వారు అన్నా గనుక వారు ఎవరైనప్పుడు కూడా దేవుని నీతిని బట్టి నడిస్తే, ఎందుకంటే వాళ్ళ బైబిల్ తెలియదండి, వాక్యం తెలియదని మీరు అనకండి. వారు ధర్మశాస్త్రము లేని వారైనప్పటికీ కూడా వారు ధర్మశాస్త్రం ఎరిగిన వారు కానీ ఈరోజు దేవుని క్రమాన్ని అనుసరించి, ఎందుకంటే ఇన్బిల్టే ఉంది మన శరీరంలో దేవుని యొక్క భయం, దేవుని యొక్క ఆజ్ఞలు ఎలా బ్రతకాలన్న సంగతిని దేవుడు డిఫాల్ట్గానే కంపెనీ నుంచే మనకైతే తయారు చేసి ఇచ్చాడు. కొత్తగా నువ్వు దేవుని మాట వినక్కర్లేదు. ఈరోజు చాలామంది అనుకుంటారు మరీ మూర్ఖులైపోయిన వాళ్ళు, కావాలని చెడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి కొరకు ఇది. ధర్మశాస్త్రము ఎవరికి అని ఆడి మాటకొస్తే అక్కడ పౌలు గారు ఒక వివరణ ఇస్తాడు. ఎవరికట? పాపాత్ములు అనుకున్నప్పుడు తల్లిదండ్రులకు అవిధేయులు, దోషకులు, హింసకులు. మామూలుగా స్వతహాగా ఆలోచించినప్పుడు దేవుని ప్రేమ కలిగిన వారు ఎవరైనా ఉన్నారనుకుంటే ఆ ప్రేమతో ఆలోచించినప్పుడు మనిషి తెలియకుండానే తన్ను తాను పరిశుద్ధంగా ఉంచుకోవడానికి, దేవునికి ఇష్టంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాడు.
సో ఇలాంటి పరిస్థితుల్లో నిజంగానే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో లొంగి దేవుని చిత్తానుసారంగా మీరు జీవించారు అనుకుంటే మీకు కలిగే లాభం ఏంటి అనుకున్నప్పుడు అక్కడ ఒక మాట చెప్తున్నారు. మొట్టమొదట యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. నా బ్రతుకంతా శూన్యమైపోయింది, చీకటి అయిపోయింది, అన్ని దారులు మూసుకుపోయినాయి, నేను ఎటు వెళ్ళాలో తెలియట్లేదు అనుకున్న సమస్య ఎప్పుడైతే నీకు ఉత్పన్నమైందో, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో ఇలాంటి చిక్కుల్లోనే పడుతున్నారు. ఇలాంటి ఇబ్బందులు పడి మనుషులైతే కనుక తమ జీవితాన్ని అయితే నాశనం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే చేయరాని ఏదో ఒక తప్పు చేయటం, ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో నిజంగానే చేసే తప్పు చిన్నదిగా అనిపిస్తుంది, కానీ ఆ తప్పు ఒక విధంగా చూస్తే దాన్ని ఫలం ఇచ్చినప్పుడు మాత్రం చాలా చేదుగా ఉంటుందండి. అయిన వారు కూడా చివరికి మళ్ళీ చేత్కరించే పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. చీకటి ఎటు చూసినా చీకటే. నీ వృత్తిలో అయితే కనుక, మీ వ్యాపారంలో అనుకున్నా, మీరు చేసే పరిపాటులు అనుకున్నా ఏమో తెలియదు, ఆ సమయానికి ఏం చేయాలో తెలియదు, ఉన్నదంతా పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. కుటుంబంలో అయితే కనుక కలతలు వచ్చినప్పుడు, కాపురంలో చిచ్చురేగినప్పుడు, భార్యాభర్తల మధ్యన అయితే కనుక వాదం జరిగినప్పుడు ఏమో తెలియదు, ఈ సమయానికి నా జీవితం ముగిసిపోతుందేమో, నా బ్రతుకు నాశనం అయిపోతుందో అనుకున్న పరిస్థితులు చాలా మందికి ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు ఈ రోజు కీడండి. ఎటువైపు నుంచి శోధన వస్తుందో తెలియదు, ఎందుచేత కలహం అవుతుందో తెలియదు, ఎందుచేత వృత్తి వ్యాపారంలో నష్టం వస్తుందో తెలియదు. మనం ఆశించేది ఒకటి, జరుగుతున్నది ఒకటి. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే నీకు చీకటి కలిగిందో, చాలామంది అయితే కనుక తమ జీవితాలు ఇప్పుడు కూడా దానికి పరిష్కారం ఎలా వెతకాలో తెలియక చాలామంది కొట్టుమిట్టాడుతున్నారు. కానీ ఇక్కడ ఒక దేవుడైతే ఒక చక్కటి మాట చెప్పాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును కదా. నువ్వు కనుక దేవుని సన్నిధిలో యథార్థంగా ఉంటావు, నువ్వు బ్రతికే బ్రతుకు యథార్థమైన బ్రతుకైతే తప్పకుండా చీకటిలో కూడా దేవుడు నీకు వెలుగు పుట్టిస్తాడు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని ఆదుకుంటాడు అన్నాడు. అంటే మీకు అన్నీ పోయినాయి అనుకున్నప్పుడు, నీ బ్రతుకు చీకటి అయిపోయింది అన్న సందర్భంలో మళ్ళా వెలిగించేది దేవుడే కదా. నీ దీపం ఆరిపోయింది అనుకున్న మాటలు వినపడతాయి కదా, ఆ సమయంలో కూడా వెలిగించేది దేవుడు. ఎందుకు అంటే కారణం, నీకు ఉండవలసిన క్వాలిఫికేషన్ అంటే నీకు యథార్థత. నువ్వు యథార్థంగా ఉంటావు, నువ్వు కనుక యథార్థంగా జీవించినట్లయితే ఆరిపోయింది కూడా మరలా వెలుగుపడుతుంది, పోగొట్టుకున్న దానిని కూడా నువ్వు తిరిగి దక్కించుకునే ఛాన్స్ వస్తుంది. నీ జీవితం అనుకున్న అంతా అయిపోయింది అనుకుంటున్నావేమో కానీ మరలా నీకైతే కనుక నూతన జీవితాన్ని దేవుడిస్తాడు. ఇది దావీదు నమ్ముతున్నాడు. తన జీవితం యొక్క సారాన్ని బట్టి, తన అనుభవ జ్ఞానాన్ని బట్టి ఆయన చెప్తున్నాడు. నిజమే, దేవుని దృష్టిలో నేను యథార్థవంతుడుగా ఉన్నందుకు గాను నా బ్రతుకు ఎన్నో సందర్భాల్లో చీకటైపోయింది. నా తల్లిదండ్రులే నన్నైతే కనుక అసహించుకునే పరిస్థితిలో, నా అన్నదమ్ములు నా చావును కోరుకున్నారు. నాకు పిల్లనిచ్చిన మామ నన్ను చంపుదామనుకుంటున్నాడు. నా భార్య కూడా నన్ను వదిలిపెట్టి వేరే వాడిని తీసుకెళ్ళిపోయింది, చేసుకుని వెళ్ళిపోయింది. నాకు స్నేహితుడు అనుకున్న నా బావమరిది కూడా, నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నా బావమరిది కూడా తప్పని పరిస్థితుల్లో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
ఒకటి కాదు, నేను కనుక్కున్న కొడుకులు కూడా నాకు విరోధంగా తిరుగుబాటు చేశారు. నేను కట్టుకున్న నా భార్య కూడా నన్ను దూషించే పరిస్థితి వచ్చింది. ఇత్యాది సమయాల్లో ఎందుకు అనుకునే జీవితం, నా జీవితం ఎందుకు అనుకునే సమస్య, ప్రశ్న చాలాసార్లు వచ్చేసినాయి. కానీ వాటన్నిటి నుంచి కూడా దేవుడు ఏం చేశాడట? తప్పించాడు. నాకైతే మాత్రం వెలుగు పుట్టించాడు. ఇది ఆయన అనుభవ సారమండి. ఆ దావీదు గారు అన్ని కష్టాలు ఎదుర్కొని, అన్ని బాధలు ఎదుర్కొని కూడా చివరికి అంటున్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. The first one గుర్తుపెట్టుకోండి. వారు కటాక్షమును వాత్సల్యమును నీతి గలవారు. నేను యథార్థవంతుడిని అంటే ఊరికి చెప్పుకోవటం కాదు, గుండెలు చరుచుకుని నేను యథార్థంగా బ్రతుకుతున్నాను కాదు. నువ్వు యథార్థవంతుడు అయితే దానికి ఉన్న కొన్ని ఏమంటారు అక్కడ ఫ్లేవర్స్ బయటపడుతూ ఉంటాయి. నువ్వు యథార్థవంతుడు అయితే కనుక దానికి వచ్చి సూచనలు ఉంటాయి కదా, ఫలితాలు. మామూలుగా ఇది మామిడి కళ్ళు మూసుకుని కళ్ళు కట్టేసావు అనుకోండి, సపోజ్ కళ్ళ గంతలు కట్టి కళ్ళ గంతలు కట్టి నీకు ఏదో ఒక పండు ఇచ్చారు, తిను అదేంటో చెప్పు అన్నారు అనుకోండి సపోజ్, మీరు ఆ రుచిని బట్టి ఆ పండు ఏంటో చెప్పగలరు. కొన్ని కొన్ని అయితే కనుక దగ్గర దగ్గరకి ఒకే రుచిలో కూడా ఉండొచ్చు, కానీ ఆ కాయ యొక్క షేప్ని బట్టి, సైజుని బట్టి కూడా అది మెత్తగా ఉందా లేకపోతే అందులోంచి అయితే కనుక జ్యూస్ వస్తుందా, వీటిని బట్టి ఆ పండునేమో మనం చెప్పొచ్చారు. అది చేదుగా ఉందా, పుల్లగా ఉందా, తీయగా ఉందా, లేకపోతే తిమ్మిరి తిమ్మిరిగా ఉందా, ఉంటాయి కదా కొన్ని కొన్ని రుచులు ఉన్నాయి కదా, వీటన్నిటిని బట్టి అది చెప్పచ్చు. నువ్వు యథార్థవంతుడు అయితే కనుక నీ దగ్గర ఏముండాలట? కటాక్షం ఉంటుంది, వాత్స్ వాత్సల్యం ఉంటుంది, అన్నిటికంటే ముఖ్యంగా చివరికి వచ్చేటప్పుడు నీతి ఉంటుంది. నీతి అంటే కనుక దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం ఉంటుంది. ఎదుటివారి ఎడల నీకు వాత్సల్యం ఉంటుంది. నువ్వు యథార్థవంతుడు అయితే కనుక ఎదుటివారిని వాత్సల్యంతో చూస్తావు. నీ కొడుకు కూతుర్ని మాత్రమే కాదు, సహజంగా మన వాత్సల్యం ఎవరి మీద పుడుతుందంటే కనుక మన కొడుకు కూతురు మీద పుడుతుంది. నా ఇంటి వాళ్ళు అనుకున్న వారిని గురించి మీరు ఆలోచిస్తారు, నేను కట్టుకున్న నా భార్య భర్త అనుకుంటారు. కానీ నిజంగా యథార్థవంతులైతే కనుక సంబంధం లేకపోయినప్పుడు కూడా, వారు ఎవరో తెలియపోయినప్పుడు కూడా తన సొంత ఇంటి వారిని ఏ విధంగా అయితే కనుక వాత్సల్యంతో చూస్తారో అదే వాత్సల్యాన్ని మనం చూపించేటట్టు ఉండాలి. ప్రభువుని యేసుక్రీస్తు వారైతే కనుక లోకానికి పరిచయం చేసింది ఇదే. కనుక్కున్న అమ్మని, కన్నా తల్లిని అయితే కనుక అమ్మా అని పిలవటం పెద్ద గొప్ప ఏం కాదు, అది సహజంగా వస్తుంది, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోద్ది. కానీ నీకు ఏ సంబంధం లేని వారిని కూడా, అవతల వారైతే కనుక నీ స్థాయికి తగిన వారు కాకపోయినా, వారంతా దుష్టులు దుర్మార్గులు అనుకున్నా, చూడటానికైతే కనుక అసహ్యకరంగా కనపడుతున్నా వారి దగ్గరికి వెళ్ళి కూడా నువ్వైతే కనుక అమ్మాను సంబోధించగలిగే స్థితి నీకు వస్తుందా? నీ కొడుకు కూతుర్ని ప్రేమించడమే కాదు, ఎవరిని చూసినప్పుడు కూడా వారిలో నీ పిల్లల్లాగా, నీ పిల్లల్ని ఎలాగైతే ప్రేమిస్తావో వారిని కూడా నీ పిల్లల్ని చూసుకునైతే కనుక వారిని కూడా ప్రేమించగలిగే మనస్సు ఉండాలి. నీకు చీకటిలో వెలుగు పుట్టటట్టు ఊరకనే వచ్చేదండి. దేవుని ముందు కూర్చుని మొసలి కన్నీరు కార్చినంత మాత్రం చేత అది సాధ్యం కాదు. కానీ నువ్వు యథార్థవంతుడు అయితే నీకు వెలిగిస్తాను అన్నాడు. నువ్వు ఆరిపోయిన రోజున మళ్ళా నేను వెలిగిస్తాను అన్నాడు. నువ్వన్నీ పోగొట్టుకున్న రోజున మరలా నీకు తిరిగిస్తానన్నదే దేవుని మాట.
నీకు యథార్థత ఉంటే మొట్టమొదట నీలో ఆ వాత్సల్యం ఉంటుంది. రెండవది అయితే కనుక ఏముంటుందట? కటాక్షం ఉంటుంది. నీ అయితే కనుక కటాక్షం చూపించడం. సహజంగా దేవుని దగ్గరికి వెళ్ళి మనం అడుగుతాం, ప్రభా నీ కటాక్షం నా ఎడల చూపించండి. కటాక్షం అంటే అవుట్ రైట్గా ఇంకా దాని గురించి ఏమీ లేదు, ఓకే నేను యాక్సెప్ట్ చేశాను అని. నువ్వు పాపివైనా దొంగవైనా మరొకటైనప్పుడు కూడా ఆయన నిన్ను క్షమించి తన కృపను తన ఆశీర్వాదాన్ని నీకు ఇస్తున్నాడు. లోకంలో మనుషుల దగ్గరికి వచ్చేప్పుడు కూడా కొంతమంది మన ముందైతే కనుక మన ఎడల కూడా అపరాధం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు నష్టాన్ని కష్టాన్ని కీడుని కలిగించిన వారు ఉంటారు. కానీ వారే కనుక మన శరణు కోరిన రోజున, మన ముందు తల వంచి వాళ్ళైతే కనుక తమ తప్పిదాన్ని బట్టి క్షమాపణ కోరుకున్న రోజున మనము కూడా వారిని ఏం చేయాలట? క్షమించు. నీ శత్రువుని క్షమించు. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. కటాక్షం అంటే అది అర్థం. ఓకే, నా కటాక్షం నీకు తోడుగా ఉంది. నువ్వు ఎవరివైనప్పుడు కూడా ఇన్నాళ్ళు నువ్వు చేసిన తప్పిదములన్నింటినీ కూడా క్షమించాను. ఈ రోజు నుంచి నేనైతే మాత్రం నేను నా దృష్టిలో అయితే కనుక స్నేహితులుగానే చూస్తున్నా. నువ్వు యథార్థవంతుడు అయితే నీకు కటాక్షం ఉండాలి. తోటి వారిని అయితే కనుక అలా క్షమించే గుణం ఉండాలి. రెండోది ప్రేమించే గుణం అనుకున్నప్పుడు వాత్సల్యత కదా అంటారు, ఆ వాత్సల్యం ఉండాలి. మూడోది దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం. పోనీ ఏం జరిగినా నా శత్రువే కావచ్చు, ఈరోజు నా పాదముల చెంత చేరారు. ఎవరో బయట వాళ్ళు కావచ్చు, అనాథ కావచ్చు, ఏదైతే నేను ఆశ్రయం కోరొచ్చారు, నా కుటుంబీకుని ఏ విధంగా అయితే ప్రేమిస్తానో, నా బిడ్డల్లో, నా భార్యను, నా భర్తను, నా అన్నదమ్ములను, నా తల్లిదండ్రులను, వారి మీద ఎలాంటి కటాక్షం అయితే చూపిస్తానో, వారు ఎవరైనా కావచ్చు, దేవుని మీద నమ్మకంతో, అంటే ఇక్కడ దేవుని కుటుంబాన్ని బట్టి ఆలోచించేప్పుడు వారు కూడా నా తోబుట్టువే కదా, వారిని కూడా నేనైతే కనుక తోబుట్టుకైతే ప్రేమిస్తున్నానని చెప్పి వారిని అయితే స్వీకరించే పరిస్థితి వస్తుంది. నువ్వు చేసే పని కనుక ఇలా ఉన్నట్టయితే, నీలో కనుక ఇలాంటి ఆ ఫ్లేవర్స్ కనుక కనపడుతున్నట్లయితే, నీలో కనుక ఒకవేళ దేవుడు కోరుకున్న రుచులైతే కనుక ఇలా ఉన్నట్టయితే, తప్పకుండా నువ్వైతే కనుక దేవుని చేత నీ కష్టకాలం వచ్చినప్పుడు, కీడిని ఎదుర్కొన్నప్పుడు అంతా అయిపోయింది, నేను నలుగురిలో నవ్వుల పాలైపోయాను అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నా బ్రతికైతే కనుక అందరికి అల్లరి పాలైపోయిందని బాధపడేవాళ్ళు మరికొంతమంది ఉన్నారు. ఉన్న ఆస్తిపాస్తులు పోగొట్టేసుకున్నాను అనుకున్న వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. ఓ చదువును బట్టో, ఉద్యోగాన్ని బట్టో, వ్యాపారాన్ని బట్టో, లోకంలో రాజకీయ పదవులను బట్టో నా బ్రతుకు శూన్యమైపోతుంది అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా కనుక మీకు కనుక దేవుడు చెప్పిన ఈ క్వాలిటీస్ కనుక ఉన్నట్టయితే, మీలో కనుక ఇలాంటి గుణాలు అయితే కనుక ఉన్నట్టయితే, మీరు ఆరిపోయినప్పుడు కూడా మరలా దేవుడు మిమ్మల్ని వెలిగిస్తాడు. మీరు ఆరిపోయినప్పుడు కూడా తప్పకుండా దేవుడు మిమ్మల్ని వెలిగిస్తాడు అని అంటున్నాడు. చూడండి, వాళ్ళు ఎలా ఉంటారట? వాళ్ళు ఎలా అంటే ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు దయాళులు, దయ చూపించేవారు, క్షమించే మనస్సు. వాళ్ళు ఎంతసేపు కూడా అప్పు ఇవ్వటమే కాదు, క్షమించే మనస్సు కూడా ఉంటుంది. వారు దయాళులుగా ఉంటారు. పోలే పీల్చి పిండేసే రక్షసులాగా మాత్రం ఉండరు. లోకంలో కొంతమంది వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. నువ్వేమైపోయినా నాకు అనవసరం, పేక పుచ్చుకుని చొక్కా పుచ్చుకుని మరి యేసుప్రభు అయితే కనుక ఉపమానమే చెప్పాడు కదా. ఒక అతనైతే కనుక వేరేవాడికి, చిన్నవాడు అనుకున్నవాడికి ఒక యాభై ఆ ఎంతో దేనారములో ఎంతో అప్పున్నాడట. అప్పుంటే వాడిని పట్టుకుని తీరుస్తావా లేదని చెప్పి వెంటనే నన్ను చొక్కా పుచ్చి తీసుకెళ్లి జైల్లో పెట్టించాడట.
ఎందుకంటే కొంతమంది అయితే కనుక వాడి స్థితి ఎరిగి కూడా వాడి దగ్గర ఏమీ లేదు, ఈ సమయంలో నువ్వు కొట్టినా తిట్టినా వాడు నీకు తీర్చలేడన్న సంగతి తెలుసు కూడా అక్కసు తట్టుకోలేక తానైతే మాత్రం ఏ నేను ఇచ్చింది ఇవ్వవా అన్న ఉద్దేశంతో తన పగ చెల్లించుకున్నట్టుగా తీసుకెళ్లి వారిని అయితే కనుక కష్టాలు పాలు చేస్తారు. కానీ అది కాదు కదా. అంతకుముందే ఈ వ్యక్తి ఎవరిని గురించి అయితే చెప్పుకున్నామో జైల్లో పెట్టించిన వ్యక్తి, ఈ వ్యక్తిని మరొకరైతే కనుక క్షమించారట. ఎంత? పదివేల తలాంతులైతే కనుక అప్పున్నవాడు. ఆ మహారాజు గారు అయితే కనుక వీడిని క్షమించాడు. కానీ వీడికి మాత్రం తన కింద వాళ్ళ మీద మాత్రం క్షమాపణ లేకుండా పోయిందని యేసు ప్రభువారు మంచి ఉదాహరణ చెప్పాడు. క్షమించే గుణం, అతను అప్పు తీర్చడానికి అతని దగ్గర ఏమీ లేదు. కటాక్షం అంటే ఎలా ఉంటుంది? నువ్వు నిజంగా కనుక కటాక్షం చూపిస్తే కనుక పోలే, చూసినప్పుడు చిరిగిపోయిన వస్త్రాలతో ఉన్నాడు, ఇంతకుముందు ఎంతో గొప్పగా బ్రతికాడు, ఒకప్పుడు బాగా బ్రతికిన వాడే, ఈ రోజైతే కనుక చెడిపోయాడు కదా. ఆ బ్రతికి చెడ్డవాడిని చూసినప్పుడు కూడా నీకు జాలి అనిపించట్లా? ఒకప్పుడు పెద్ద పెద్ద వ్యాపారాలు చేసిన వారు కదా, ఒకప్పుడు నలుగురులో అయితే కనుక వాళ్ళు ఎంతో గౌరవంగా బ్రతికిన వాళ్ళే, ఈ రోజైతే కనుక ఉన్నది పోగొట్టుకున్నారు. ఒకప్పుడు పెద్ద కుటుంబం, ఈ రోజు ఏమో వాళ్ళైతే దిక్కుమాలిన వారుగా మారిపోయారు. ఒకప్పుడైతే కనుక ఇల్లంతా సందడిగా సంతోషంగా ఉండేదే, కలిగిన ఇబ్బందులు బట్టో మరొక దాన్ని బట్టో తలా దిక్కుకు చాలా చెదిరైపోయారు. అలాంటి వారిని చూసినప్పుడు నీకేం కలగాలి? కటాక్షం కదా అని. నిజంగా కనుక నువ్వు యథార్థవంతుడు అయితే కనుక నీ కటాక్షం ఉంటుంది, తద్వారా నీకు దయ అబ్బుతుందండి. దయాలుత్వము అన్నారు. ఎదుటివారి ఎడల దయ చూపించే లక్షణం నీ దగ్గర వస్తుంది. నేను యథార్థవంతుడు నేను ఊరికే కాదు, అందులో మీకు ఆ గుణం ఉందో చూసుకోండి. తర్వాత రెండోది, వాళ్ళు ఎల్లప్పుడూ కూడా అయితే కనుక అప్పిచ్చే వరకు ఉంటారు. అప్పు అడుగు అడుగు గోరు వారి నుంచి నీ ముఖము తిప్పుకోవద్దు అన్నాడు. ఏమో నీకైతే కనుక అది చాలా చిన్నది కావచ్చు. ఒక పదివేల రూపాయలు కోటీశ్వరుల దగ్గరికి వెళ్ళి ఒక పదివేల రూపాయలు అడిగితే కనుక ఆయనకి చాలా ఇది ఉండదండి. ఎందుకంటే ఆయన ఒకరోజు ఖర్చే లక్షల్లో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మహా గొప్ప గొప్ప ధనవంతులు మన దేశంలో ఉన్నారు. ఒక రోజు ఖర్చులో వాళ్ళకైతే కోట్ల రూపాయలు ఉంటాయని సంగతి మీకు తెలుసా? కుటుంబం అయితే కనుక ఒకరోజు సరదాగా పార్టీకి వెళ్తే, ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ చేస్తే కనుక కోట్ల రూపాయలు ఖర్చు పెడతారని. అలాంటి వారి దగ్గరికి వెళ్తే పదివేల రూపాయలు వారు గొప్ప కాదు. కానీ ఒక భేదవాని దగ్గరికి వచ్చినప్పుడు, ఒక దీనుడి దగ్గరికి వస్తే కనుక ఆ పదివేలే వాళ్ళకైతే కనుక ఎంతో గొప్ప. వాళ్ళకి ఆ పదివేలే గొప్ప. ఆ కోటీశ్వరుడు కూడా సమస్యలు ఉండొచ్చండి, కానీ తగిన ఆస్తిపాస్తులు వాళ్ళకున్నాయి. వాళ్ళ మాట కనుక చెప్తే కనుక, వాళ్ళు అడిగితే కనుక కోట్ల రూపాయలు అప్పించే వాళ్ళు కూడా వాళ్ళకుంటారు. వారు కష్టపడక్కర్లేదు. ఒకసారి వాళ్ళు ధనవంతులు నిరూపించబడిన తర్వాత వాళ్ళ అప్పును గురించి భయపడక్కర్లేదు. వీడు డబ్బున్నవాడని కనుక ప్రపంచంలో కనుక మనిషికి ముద్ర పడిపోయింది అనుకోండి, వారుకున్న వ్యాపారాలను బట్టో వారుకున్న ఆస్తులను బట్టి వీళ్ళకేంటి అన్నారనుకోండి, వీళ్ళు అడగక మునుపు కూడా తీసుకో తీసుకుని అప్పిచ్చే వాళ్ళు కూడా అయిపోతారు. ఒక దీనుడే అప్పు పొందాలి అనుకుంటే, ఒక భేదవానికి అప్పు రావాలనుకుంటే మాత్రం చాలా కష్టం. ఒక వెయ్యి రూపాయలు ఇవ్వమన్నప్పుడు కూడా మొహం చాటేసుకుని పారిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకని అంటున్నమాట, నువ్వు గొప్పోడు కదా, దేవుడు నీకైతే కనుక అంత గొప్పతనం ఇచ్చాడు. ఎవరన్నా ఒక చిన్నది కదా అవసరత, నీకు పెద్ద లెక్క కాదు, పోలే ఈ పూటకు నా ఖర్చు అనుకో.
ఈ పూటకు నా ఖర్చు అనుకుని చెప్పినవైతే కనుక వాళ్ళకి ఇచ్చిన రోజున వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి కదా. వాళ్ళు ఎల్లప్పుడూ ఎలా ఉంటారు అనుకున్నప్పుడైతే కనుక అప్పిచ్చేవారు. అందుకని అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏమంటున్నాడో తెలుసా? ధనవంతుడు కాదండి, భాగ్యవంతుడు వేరు, ధనవంతుడు వేరు. కేవలం డబ్బుంటేనే కాదు, వాళ్ళ కుటుంబం కూడా ఉండాలి. వాళ్ళకి డబ్బుంటే కాదు, ఒక మంచి భర్త, ఒక మంచి భార్య, చక్కటి పిల్లలు, మంచి తల్లిదండ్రులు, వారి చుట్టూ ఉన్న పరివారం దగ్గరికి వచ్చిన పనివారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అతనికి ఎల్లప్పుడూ కూడా అన్ని విధాలుగా సహకారం అందించేవాడు. వాళ్ళందరూ కలిగి ఉన్నాడు అనుకున్నప్పుడు వాడు భాగ్యవంతుడు కదా. కేవలం డబ్బునంత మాత్రం చేత పక్కింటోడు మాట్లాడకపోతే, కనీసం నిన్నెవరో పట్టించుకోకపోతే కనుక నువ్వు ధనవంతుడు అంతే, భాగ్యవంతుడు కావు. యెరికో పట్టణంలో జక్కయ్య గారి దగ్గరికి వచ్చినప్పుడు అతను కేవలం ధనవంతుడు, రాయబడిన మాట అది. కానీ అదే నాబాలు దగ్గరికి వచ్చినప్పుడు అతను భాగ్యవంతుడు, ఎందుకంటే సుబుద్ధి కలిగిన భార్య ఉంది, ఒక మంచి వివేకము కలిగిన పనివారు అతని దగ్గర ఉన్నారు. అతనికి బుద్ధి లేకపోయినప్పుడు కూడా అతనికి మేలు కలిగేటట్టుగా వీళ్ళందరూ కూడా కృషి చేసే పరిస్థితి ఉంది. అతని ప్రాణాన్ని కూడా రక్షించగలిగే భార్య ఉంది అతని దగ్గర. అందుకని అతను భాగ్యవంతుడు. మీ దగ్గరకు వచ్చినప్పుడు కేవలం డబ్బులుంటేనో, బలముంటేనో, అందముంటేనో మీరు గొప్పలు అయిపోరండి. భాగ్యవంతులు అనుకుంటే అన్ని విధాలా మీకు మేలు కలగటానికి మీ చుట్టూ ఉన్న పరివారాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. వారి గురించి వచ్చినప్పుడు మొట్టమొదటి ఏం చేస్తారంటే వాళ్ళు దయాళులు, అప్పిచ్చేవారు ఉంటారు, పైగా భాగ్యవంతులు. ఈ భాగ్యవంతులు అనిపించుకోవడం కోసం ఎన్ని కోట్లు ఉన్నాయనే లెక్క కాదండి. ఆ పూటకు భోజనం ఉన్నవాడు కూడా భాగ్యవంతుడే. అతనితో కలిసి సంతోషించి ఆనందించడానికి తనకి మంచి భార్య ఉంటుంది. అతని పిల్లలు అతని భోజనపు చుట్టూ ఒలివ మొక్కల మీద ఉంటే అతనికంటే భాగ్యవంతుడు ఎవరు? అతను ప్రేమించేవారు అతని చుట్టూ ఉన్నంతసేపు అదే కదా భాగ్యం అంటే. ఎవరైతే కనుక యథార్థవంతులుగా బ్రతుకుతారో వారికైతే కనుక ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కిందకు వస్తే కనుక ఏమన్నా వచ్చాడు, అట్టి వారు ఎప్పుడూనూ కదిలిన. కొంచెం కిందకు వస్తే న్యాయ విమర్శలో వారు వ్యాజ్యము గెలుచు. ఎందుకంటే వాళ్ళు అక్రమము చేయరు, వాళ్ళు అన్యాయము చేయరు కనుక ఎప్పుడైనా ఒకడు అనుకోని విధంగా వాళ్ళ కలహానికి ఎవరైనా వస్తే వాళ్ళు తీసుకెళ్ళి న్యాయాధిపతి కనుక అప్పగిస్తే వారి న్యాయ విమర్శల్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజుకు మాత్రం వాళ్ళు గెలుస్తారు. వాళ్ళు ఓడిపోయే సమస్య ఉండదు. వాళ్ళు చెయ్యని తప్పు కదా, వాళ్ళు తెలిసి ఎప్పుడు తప్పు చేయరు. వాళ్ళు దయాళులుగా ఉండిపోతారు కనుక క్షమించే మనసే ఉంటుంది వాళ్ళకి. న్యాయ విమర్శలో వారైతే కనుక వ్యాజ్యము గెలుస్తారు. అట్టి వారు ఎప్పుడునూ కదిలింపబడరు. ఎంతమంది ఎన్ని వచ్చినప్పుడు కూడా ఎన్ని విధాలుగా వాళ్ళు పాడు చేయాలని ప్రయత్నించిన, ఒక ఔన్నత్యము నుంచి పడద్రోయుటకు మీరు ఎన్నాళ్ళు ప్రయత్నించినప్పుడు కూడా వాళ్ళైతే కనుక కదలరు. ఎలాగా ఉంటారనుకున్నప్పుడు యెహోవాయందు నమ్మిక ఉంచేవారు కదలని సీయోను పర్వతం వలె ఉంటారు కదా అని. వాళ్ళు ఎప్పుడు స్థిరంగా ఉంటారు, తొందరపడరు. ఆటుపోట్లు వస్తూ ఉంటాయి జీవితంలో, ఇంటి వారు కానీ బయట వారు కానీ సమస్యలు ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యలు, ప్రకృతి పరంగా మనకు సంభవించే కొన్ని కొన్ని విపత్తులు ఏది వచ్చినప్పుడు కూడా వాళ్ళైతే మాత్రం స్టిఫ్గా నించుంటారు.
వాళ్ళు ఎప్పుడు తమ ధైర్యాన్ని కోల్పోరు. వాళ్ళు ఎప్పటికైతే నవ్వుతూనే ఉండిపోతారు. రానే ఈ సమస్యలన్నీ మామూలే కదా, నేను నమ్ముకున్న నా దేవుడు నా పక్షంగా ఉన్నప్పుడు నేనెవరికి భయపడాలి? నా వెనుకున్నవాడు ప్రపంచంలో ఉన్న వారు అందరికంటే కూడా బలవంతుడు. Then why should I, నేనెందుకు కంగారు పడాలి? నేను కంగారు పడాల్సిన అవసరం రాదు కదా. వారు ఎన్నడూనూ కదిలింపబడే పరిస్థితి రాదు అని చివరికి వచ్చేటప్పుడు ఒక మాట చూడండి, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉంటారు. నిజంగా కనుక నువ్వు దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకం కలిగిన వారు అయితే, యేసుప్రభు వారు చెప్తారు, వారు అలాంటి నీతిమంతులు. ఒక అబ్రహాం నీతిమంతులు అనుకుంటే ఆ నీతిమంతుడికి ట్యాగ్ ఒకటి ఉందండి, వాళ్ళు సజీవులు కదా అని. సజీవుడు అనుకున్నప్పుడు ఎప్పుడు జీవించేవాడు, మీ మనస్సులో ఎల్లప్పుడూ ఉంటారు. లోకంలో కూడా కొంతమంది వ్యక్తుల్ని ఎప్పటికీ మనం మర్చిపోయలేమండి, వాళ్ళు ఎప్పుడు నిత్యము జ్ఞాపకం ఉంటారు. ఈ ప్రపంచ చరిత్రలు ఆలోచించినప్పుడు గొప్ప గొప్ప రాజులు, చక్రవర్తులు అనుకున్నవాళ్ళు, పెద్ద పెద్ద ధనవంతులు అనుకున్నవాళ్ళు, అందగాళ్ళు పుట్టారు, బలవంతులు పుట్టారు, ఆటగాళ్ళు పుట్టారు, పాటగాళ్ళు పుట్టారు, చాలామంది ఉన్నారు. ఈ చరిత్ర జరిగే కొద్ది రోజులు గడిచే కొద్ది ఆ చరిత్రలో వాళ్ళందరూ కూడా కప్పబడిపోయి ఉన్నారు తప్ప ఈ రోజు కూడా నిత్యము గుర్తున్న వాళ్ళు ఎంతమంది అంటే ఏం చెప్తాం? అందరూ గుర్తురారండి. ఏదో కొద్ది కాలం వరకు వాళ్ళు చేసిన మంచి పనులు బట్టం, అందరి ముందు వాళ్ళు పొందుకున్న మెప్పుని బట్టి కొన్నాళ్ళు ఉంటారు, కొన్నాళ్ళకి వాళ్ళు మర్చిపోతూ ఉంటారు, వాడి పేరు మరవబడుతుంది. కానీ ఎప్పటికీ వారి పేరైతే నిత్యముగా నిలవబడాలనుకుంటే కండిషన్ చెప్తాడు, వారు నీతిమంతులైతే, వారు యథార్థవంతులైతే, దయాళులుగా, అప్పిచ్చేవారుగా, లేకపోతే కనుక అక్కడ పలికినప్పుడైతే నీతి గలవారుగా కనుక వారు జీవించినట్లయితే వారు ఎప్పటికీ ఓడిపోరు. వారి వ్యాజ్యంలో వాళ్ళు గెలుస్తారు. న్యాయసభలో వాళ్ళకి తప్పకుండా వారికి అనుకూలంగానే తీర్పు వస్తుంది. రెండో దానికి వచ్చినప్పుడైతే కనుక అట్టి వారు ఎన్నడూ కూడా కదిలింపబడే పరిస్థితి రాదు. వాళ్ళు స్థిరముగా ఉంటారు. వాళ్ళు అయితే కనుక స్థిరముగా ఉంటారు, గంభీరంగా ఉంటారంటారు కదా. కొంతమంది వ్యక్తులు చూసినప్పుడు దేనికి వాళ్ళు చెల్లించరు, వాళ్ళు దేనికి చెల్లించరు. ముఖం మీద ఉన్న చిరునవ్వు వాళ్ళకైతే కనుక పోయే పరిస్థితి రాదు. వాళ్ళు ఎప్పుడూ ఒకలా ఉంటారు. వై అంటే కనుక కారణం ఒకటే, వాళ్ళు యథార్థవంతులు. వాళ్ళ దీపం ఆరిపోద్దని అందరూ ఎదురు చూస్తారు. దొరికిపోయారు కదా, ఇంక ఈ సమయంలో అయిపోయింది వాళ్ళ పని, ఈ పూటతో ఫినిష్, ఇక లేవలేరు, ఇంకా కోలుకోలేరు అని చెప్పి చాలామంది అనుకోవచ్చాము. కానీ వాళ్ళు యథార్థవంతులైతే కనుక మరలా దేవుడు వాళ్ళకి ఏం చేస్తారట, చీకటిలో అంతా అయిపోయింది కదా, నా పరిస్థితి అంతా బ్యాడ్ అయిపోయింది కదా, ఇక నేను లేవలేనేమో అనుకున్న పరిస్థితులు అయితే కనుక మరలా వాళ్ళకి వెలుగు పుట్టించడం దేవుడు చేసే పని. ఆయన కదా నీతిమంతులు పది మార్లు పడిపోయిన, ఏడు మార్లు పడిపోయినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడట, తిరిగి లేవనెత్తాడు. ఆరిపోయిన దీపాన్ని కూడా వెలిగిస్తాడు. పోయిన ప్రాణాన్ని కూడా తిరిగి రప్పించగలిగే శక్తి కలిగిన వాడు. నీ ఆస్తిపాస్తులు తిరిగి రప్పించడం ఎంతసేపు, నీ కుటుంబం చెదిరిపోయిన కుటుంబాన్ని మళ్ళీ ఒక్కటగా చేయటం ఎంతసేపు. అది సంఘం అనుకున్నా మరొకటి అనుకున్నప్పుడు కూడా తప్పకుండా నీలో యథార్థత ఉంటే ఎప్పటికీ నువ్వు ఆనందంగానే ఉంటావు.
నువ్వు యథార్థవంతుడిగా కనుక దేవుని సన్నిధిలో నువ్వు కనుక జీవించే పరిస్థితి వస్తే నువ్వు ఎప్పటికీ కదలకుండా అలా ఉంటావు. ఏమీ కాదు, తాత్కాలిక కొద్దిపాటి ఆటుపోట్లు ఎదురైనా, కొద్దిపాటి నీకు చీకు చింతలు వచ్చినప్పుడు కూడా, కొద్దిపాటి శోధనలో కీడులు ఎదురైనా ఉన్నాయి కదా, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి, వ్యాపారంలో కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి కాదండి, నేను శోధించిన కోసం ఇవన్నీ వచ్చినా మళ్ళీ తిరిగి నువ్వైతే కనుక లేచి నిలబడగలవు. మళ్ళీ ఎప్పటికైతే కనుక అందరూ నేను గుర్తు పెట్టుకునేటట్టుగా, నిత్యము గుర్తు పెట్టుకునేటట్టుగా నీ క్రియలు అయితే ఉంటాయి, నీ బ్రతుకైతే కనుక అలా సాగుతుంది కదా అని ఇక్కడ కూర్చున్న మనందరం కూడా అదే కోరుకోండి. భాగ్యం అనే మాటకు వస్తే కనుక అది ధనముతో కొలత కాదు, కొలత లేదు దానికి, ఇంత అని కాదు. పది రూపాయలు ఉన్నా నువ్వు భాగ్యవంతుడివే. నీకు నీకు వెన్నంటే ఉండే భార్య, నిన్ను హత్తుకుని ఉండే భర్త, ఎప్పటికీ నిన్ను కాచి కాపాడే నీ తల్లిదండ్రులు, లేకపోతే నిన్ను ప్రేమించే నీ పిల్లలు, ఇంతకంటే భాగ్యం ఏముంటుంది? నీ కుటుంబంలో నిత్యము సంతోష ఆనందాలు ఉండటానికి రోజు బిర్యానీ తింటేనే కాదండి, మీరు గంజన్నం తిన్నప్పుడు కూడా, కొద్ది దాంట్లో పచ్చడి పేసుకుని అయితే తినేసినప్పుడు కూడా మీ ఇంట్లో కనుక ఒకరినొకరు అర్థం చేసుకునే బ్రతుకుంటే ఎంతకంటే భాగ్యం ఏముంటుంది? నువ్వు ఖరీదైన పట్టు వస్త్రాలే కట్టాలనేమి లేదండి. ఉన్నంతలో శుభ్రంగా ధవల వర్ణ వస్త్రములు కదా, తెల్ల బట్టలు వేసుకుని ఉతికిన బట్టలు వేసుకుని తిరిగితే కాదంటే ఏముంటుందండి? ముందు మీకంటూ విలువ ఉంటే కనుక, మీ జీవితానికంటూ దేవుని దృష్టిలో కనుక విలువైనదైతే మీరు వేసుకున్న వస్త్రాలు పెద్ద లెక్క కాదండి. మీకు ఆభరణాలు ఉన్నవా లేదా, మీ చుట్టూ పది మంది ఉన్నారా లేదన్నదే ముఖ్యం కాదండి. ముందు నీ వ్యక్తిత్వం కదా. నువ్వు యథార్థవంతుడు అయితే ఎప్పుడూ కూడా నువ్వు ఓడిపోవటం అనేది జరగదు. ఎవరి ముందు తలదించుకునే పరిస్థితి రాదు. నువ్వు పడిపోయినప్పుడు కూడా మరలా తిరిగి లేపగలిగే శక్తి దేవునికి ఉంది. నువ్వు తిరిగి లేవగలగటమే దేవుడైతే కనుక తన కృపను నీ ఎడల చూపించాడంటానికి ఉదాహరణ. నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పుడు, రోగంతో ఉన్నారు చాలామంది, తమకున్న జబ్బులను బట్టి రోగాలను బట్టి హాస్పిటల్ పాలైపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చనిపోతామని కూడా చాలామంది అనుకుని ఉండొచ్చు, అయిపోయింది ఇంకేముంది కదా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవుడు చేసే పని, ఆయన చీకటిలో కూడా ఏం చేస్తారట, డాక్టర్ల చేతులు ఎత్తేసినా దేవుడైతే మాత్రం పర్వాలేదు. ఆయన ఒక మాట సెలవిస్తే కనుక డాక్టర్ కూడా ఆశ్చర్యపోయేటట్టుగా నువ్వు తిరిగి లేచి అయితే కనుక నువ్వు తిరగలిగే పరిస్థితి వస్తుంది. ఈరోజు నీ దగ్గరికి వచ్చిన అది ఆరోగ్య విషయంలోనా ఇంకోట ఇంకోట వాటెవర్ ఏదైనా మీరు అనుకోండి, కానీ ఒకటే మాట, నేను యథార్థంగా ఉంటే దేవుని దృష్టిలో నేను కపటము లేనివాడుగా ఉండాలి. ట్రాన్స్పరెన్సీ అనే మాట దగ్గరికి వచ్చినప్పుడు మాటలతో కాదు, పెదాలతో చెప్పడం కాకుండా హృదయపూర్వకంగా నువ్వు కనుక యథార్థంగా నువ్వైతే కల్మషం పెట్టుకుని జీవించకుండా నీలో పరిశుద్ధతతో దేవుడు నీకు ఏదైతే కనుక ఆజ్ఞాపించాడో ఆయన ఆజ్ఞను ఉన్నది ఉన్నట్టుగా నువ్వు నెరవేర్చిన రోజున నిజంగానే నిత్యము నువ్వైతే కనుక ఎప్పటికీ జ్ఞాపకం ఉండే జీవితాన్ని నువ్వు జీవించగలవు. ఎప్పటికీ నువ్వైతే కనుక తలదించుకునే పరిస్థితి రాదు, కానీ ఎప్పటికీ నువ్వైతే కనుక నవ్వుతూనే లోకాన్ని జయించగలిగే అవకాశం కలుగుతుంది. అట్టి జీవితం దేవుడు నీకు అనుగ్రహించాలని ఆయన కృప చొప్పున మనమందరము కూడా ఆయన పాద సన్నిధిలో ఆయన కోరుకున్నట్టుగా యథార్థవంతులుగా మనందరం కూడా బ్రతకాలని మరి మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.